Praise the Lord, hallelujah. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఇరవై ఒకటవ తేదీ రెండవ నెల ఇరవై ఐదవ సంవత్సరంలో మనము ప్రవేశపెట్టబడ్డాం. దేవుడు మనకు ఈ దినాన్ని గిఫ్ట్గా ఇచ్చాడండి. ఈ దినం కూడా ఈ లోకంలో జీవించడానికి దేవుడు అనుమతి మంజూరు చేశారు. అవును ప్రియులారా, ఒక్కో దినము ఆయన కృపాతిశయమును బట్టి, ఆయన మహాకృపను బట్టి, ఆయన ప్రేమాతిశయమును బట్టి మనకు బహుమానంగా ఇస్తూ ఉన్నాడు ఈ లోకంలో జీవించడానికి. ఈ లోకంలో నీవు నేను జీవిస్తున్నాము అంటే అది దేవుడిచ్చిన ఉచితమైన కృప. ప్రతి మానవుడు జ్ఞాపకం చేసుకోవాలి. అందుకే అనుదినము అనుదినము దేవుని స్తుతిస్తూ ఆరాధిస్తూ ఉండాలి. ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉండాలి. అనుదినము ప్రభు పాద సన్నిధిలో చేరి ఆ దేవదేవుడు చేసిన ఈ గొప్ప మేళ్లను బట్టి, ఈ ఆయుష్ను బట్టి, ఈ ఆరోగ్యాన్ని బట్టి, ఆయన కృపను బట్టి ఆ ప్రభువుకు స్తోత్రములు చెల్లిస్తూ ఉండాలి. అవును ప్రియులారా, మంచిది. రండి మన అనుదిన ఆహారంలోకి వెళ్ళిపోదాం. పరమగీత ప్రసంగ వాహినిలో పరమగీతముల గ్రంథము ఒకటవ అధ్యాయం రెండవ వచనం, నోటి ముద్దులతో అతడు నన్ను ముద్దు పెట్టుకొనుగాక, నీ ప్రేమ ద్రాక్షారసము కన్నా మధురము అని షూలమ్మితి ప్రస్తావన మొదలు పెడుతూ మొట్టమొదటిగా తన ప్రియుని యొక్క ప్రేమాతిశయమును బట్టి ఆమె ఏ విధంగా తన ప్రియుని యొక్క ప్రేమను కోరుకుంటుందో, ఎలాంటి వాంఛ కలిగి ఉందో, ఎలాంటి ఆశ కలిగి ఉందో ఇక్కడ మనం ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. దేవుని ప్రేమ, అగాపే ప్రేమ.
ఆ ప్రేమను గురించి ఒకటో కొరింథీయులకు రాసిన పత్రిక పదమూడవ అధ్యాయంలో అపోస్తలుడైన పౌలు గారు చాలా చక్కగా వివరించారు. దాన్ని మనం అందిన ఆహారంలో కొన్ని విషయాలు ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. ప్రియులారా, ఒకటో కొరింథీయులకు రాసిన పత్రిక పదమూడవ అధ్యాయము ఒకటి రెండు వచనాలు నిన్న ధ్యానం చేసుకున్నాం. మూడవ వచనంలో చదువుతున్నాను, జాగ్రత్తగా వినండి. బీదల పోషణ కొరకు నా ఆస్తి అంతయు ఇచ్చినను, కాల్చబడుటకు నా శరీరమును అప్పగించినను, ప్రేమ లేని వాడనైతే నాకు ప్రయోజనమేమీ లేదు. మనుషుల భాషలతోనూ దేవదూతల భాషలతోనూ నేను మాట్లాడినను, ప్రేమ లేని వాడనైతే నేను ఒక కంచు లాంటి వాడిని, మ్రోగెడు కంచు లాంటి వాడిని. అలాగే ప్రవచన అనే కృపావరం కలిగినను, మర్మములన్నీ చెప్పగలిగిన జ్ఞానము కలిగినను, కొండలను పెగిలింపగలిగిన పరిపూర్ణ విశ్వాసము గలవాడనైనను, ప్రేమ లేని వాడనైతే నేను వ్యర్థుడను అని నిన్న నిన్నటి దినం మొన్నటి దినం జ్ఞానం చేసుకున్నాం. ఈ దినం అంటా ఉన్నాడు. పిల్లలు చాలామంది మంచివారు లోకంలో ఉన్నారు అని అంటాం. ఒక్కొక్కరు ధనం కలిగిన వారు తన కలిగిన కొంచెంలో కొంచెంలో కూడా బీదలు అంటే చాలా దయ కలిగి ఉంటారు, ప్రేమ కలిగి ఉంటారు. చాలామంది వారికి ఆహారాన్ని వృద్ధాశ్రమాలు నడుపుతూ ఉంటారు. చాలామంది అన్నదానం చేస్తుంటారు. చాలామంది వస్త్రదానం చేస్తూ ఉంటారు. బీదల పోషణ కొరకు నా ఆస్తి అంతయు ఇచ్చినను, ప్రేమ లేని వాడినైతే ప్రయోజనమేమీ లేదంటాడు. నేను మొన్న వాట్సాప్లో ఒక విషయం చూశాను. ఒక తల్లిగారు, రిటైర్డ్ టీచర్, ఆమె తను దాచుకున్న ఒక అంటే అమౌంట్ కరెక్ట్గా జ్ఞాపకం లేదు కానీ కొన్ని లక్షల రూపాయలు సైనిక నిధికి, సైనికుల సంక్షేమం నిమిత్తము ఆమె ఇచ్చేసింది. అంటే దేశ భద్రతను కాపాడే సైనికులకు సంక్షేమ నిధికి ఆమె విరాళంగా ఇచ్చింది. చాలామంది దాతలు ఉంటారు. అయితే ఇక్కడ ఏమంటాడంటే అపోస్తలుడైన పౌలు గారు, ప్రేమకు ఎంత వాల్యూ ఉందో ఆయన వివరిస్తాడు. ప్రియులారా, నాకున్న ఆస్తి అంతా ఇచ్చేసినా కూడా బీదల కోసము ప్రేమ లేకపోయిందా అది ప్రయోజనమే లేదు, అది వ్యర్థమే. అంటే ఇప్పుడు దాన ధర్మాలు చేయకూడదంటయ్యా, ఇవ్వకూడదు, అది మంచిది కాదా అంటే చేయండి, చేయొద్దు అని ఎక్కడా చెప్పడం లేదు. యేసయ్య కూడా దయగలిగిన వాడు, ప్రేమ కలిగిన వాడు. అసలు క్రైస్తవ్యం అంటేనే ఇతరులకు సహాయం చేయడం, ఇతరులను ప్రేమించడం అని అర్థం. చేయండి. అయితే అయితే ప్రేమ కలిగి ఉండాలి. అది ఏ ప్రేమ? అగాపే ప్రేమ, దైవిక సంబంధమైన ప్రేమ. కాల్చబడుటకు నా శరీరమును అప్పగించినను. దేనికోసము? ఇతరుల సంక్షేమం కోసము కాల్చబడేదానికి నా శరీరం అప్పగించినను. ప్రేమ లేని వాడనైతే నాకు ప్రయోజనమేమీ లేదు. కాబట్టి ప్రియులారా, ప్రేమకు దేవుని గ్రంథంలో ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. ఈ లోకంలో దేనికి ఈ వాల్యూ లేదు, ఈ విలువ లేదు. అది దైవీక సంబంధమైన ప్రేమ. కాబట్టి అన్నిటికంటే కోరదగినది ఏంటనగా ప్రేమే. నువ్వు ఆశింపదగినది ఏమిటనగా ప్రేమే. అందుకే ఈ ప్రేమ మీద చాలా గొప్ప లిరిక్స్ రాసి చక్కగా పాడి ఉన్నారు దైవభక్తులు, దేవుని పాటలు.
ప్రేమ కలిగి జీవించడం అనేది దేవుడు మనకిచ్చిన గిఫ్ట్. అది ఒక వరం. అది అది అందరికీ రాదు. కాబట్టి అపోస్తలుడైన పౌలు గారు ఈ ప్రేమ గురించి, ప్రత్యేకంగా దైవీకమైన ప్రేమ గురించి చాలా గొప్పగా ఇక్కడ మనకు బోధిస్తూ ఉన్నాడు. బీదల పోషణ కొరకు నా ఆస్తంతయు ఇచ్చినను, కాల్చబడుటకు నా శరీరమును అప్పగించినను, ప్రేమ లేని వాడనైతే నాకు ప్రయోజనమేమీ లేదు. కాబట్టి ప్రియులరా, ప్రేమ కలిగి జీవిద్దాం, ప్రేమిస్తూనే ఉందాం, ప్రేమలోనే బ్రతుకుదాం, ప్రేమామయుడైన యేసును వెంబడిద్దాం. అలాంటి కృప నా ప్రియుడైన యేసయ్య మనందరికీ దయచేయును గాక. ఆమేన్. మహోన్నతుడా స్తోత్రం. ఈ వాక్యం వింటున్న బిడ్డలందరినీ నాయన మీ ప్రేమతో నింపమని, మీ ప్రేమలో నడిపించమని యేసు నామం పేరిట వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసుక్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ దేవుని నిత్య సహవాసం వాక్యం వింటున్న బిడ్డలందరికీ, నీ సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘానికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడై నడిపింపబడును గాక. Amen, amen. Praise the Lord. Have a good day. ఈ దినమంతా ఆయన కృపాక్షేమములే మీ వెంట వచ్చునుగాక. హల్లెలూయా, హల్లెలూయా.